ఇక్కడే కాశీపట్టణంలోనే అద్భుతం జరిగింది. అన్ని వేదములను మహానుభావుడు విభాగం చేసి 18 పురాణములను రచించి బ్రహ్మసూత్రములను ఇచ్చినటువంటి వ్యాస భగవానుడు, శంకరులకి దర్శనమిచ్చి శంకరుల్ని అనుగ్రహించినటువంటి వ్యాస భగవానుడు, ఏ వ్యాస భగవానుడు లేకపోతే సనాతన ధర్మము కటిక చీకటో అంతటి వ్యాస భగవానుడు కాశీపట్టణానికి వచ్చాడు. వచ్చి ఆ విశ్వనాథుని యొక్క దేవాలయంలో కూర్చుని, ముక్తి మంటపంలో కూర్చుని రోజు శివమహాపురాణం చెప్పేవాడు శిష్యులకి. జైమిని, పైలుడు, వైశంపాయనుడు మొదలైన వాళ్ళు చుట్టూ కూర్చునేవారు, ఇతరులు కూర్చునేవారు. శివమహాపురాణం చెప్తుండేవాడు. వ్యాసుడే చెప్పడం అంటే ఎంత గొప్ప. శివమహాపురాణం చెప్పి తమలపాకులతో బుట్టలు కట్టి ఆ బుట్టలు తల మీద పెట్టుకుని మధ్యాహ్నం అయ్యేటప్పటికీ వెళ్ళి భవతి భిక్షాందేహి అని అడిగేవాడు. మధ్యాహ్న కాలంలో అన్నపూర్ణమ్మ అందరికీ అన్నం ఇక్కడ పెట్టి తీరుతుంది, అందుకని అన్నం పెట్టేవారు. ఆ అన్నం తెచ్చుకుని తినేవారు. ఎలా తినేవారు? ఆయనే చెప్పాడు ఒకప్పుడు అన్నపూర్ణమ్మతో, కాశీపట్టణంలో అన్నం తినేటప్పుడు ఒక మర్యాద పాటించాలి యాత్రకు వచ్చిన వాళ్ళు. మనం తినడానికి ముందు చక్కగా ఒక విస్తట్లో పదార్థాన్నంతటినీ సర్ది గంగానదికి పట్టుకెళ్ళి గంగానదికి నివేదన చేస్తూ ఆ పదార్థాన్ని విడిచిపెట్టాలి. తర్వాతే మనం తినాలి. పాపం మహానుభావుడు వ్యాస భగవానుడు అలాగే తినేవాడు శిష్యులతో. అయితే ఒక చమత్కారం జరిగింది. శివుడు అన్నాడు, 4 వేదములను విభాగం చేశాడు, బ్రహ్మసూత్రాలు రచించాడు, 18 పురాణములనిచ్చాడు, మహాభారత రచన చేశాడు. లోపల ఎంత జ్ఞాన వైరాగ్యములు కలిగాయో చూద్దాం. కాబట్టి ఓ విశాలాక్షి అన్నపూర్ణ, తత్వత విశాలాక్షి అన్నపూర్ణ, కానీ వాళ్ళు ఒకటే స్వరూపం. ఏం చేస్తావో తెలుసా? నువ్వు ఒక పని చెయ్యాలి ఇవాళ. బాదరాయణుని చిత్తము ఏపాటిదియో అరయంగవలయో, కాన అతడు భిక్షాటనంబులకు ఏగుదించినప్పుడు ఏ ఇంటనూ భిక్ష కలగకుండా చేయంగవలయు నీవు. నువ్వు అన్నపూర్ణవి కదా. ఇవాళ బాదరాయణుడు రేగు చెట్ల కింద తిరిగినవాడు, పుట్టినప్పుడు మహానుభావుడు. ఆయన శిష్యులతో వస్తాడు మధ్యాహ్నం భిక్షకి. ఆయన వచ్చినప్పుడు ఏ ఇంటికి ఎడితే ఆ ఇంట్లో భిక్ష దొరకకూడదు. ఏం చేస్తాడో చూస్తాను. ఎందుకంటే కాశీపట్టణంలో ఇంద్రియ నిగ్రహం ఉండాలి, అసూయ పనికిరాదు, ఈర్ష్య పనికిరాదు, పెద్దలకి సేవ చెయ్యాలి, జ్ఞానవృద్ధులు కనబడితే నమస్కారం చెయ్యాలి. కాశీపట్టణంలో మరణ భయం ఉండకూడదు. ఎందుకంటే కాశీపట్టణంలో చచ్చిపోతే ఇంకంతకన్నా అదృష్టం లేదు, ఎక్కడైనా చచ్చిపోవలసింది, ఇక్కడ చచ్చిపోతే మోక్షం. కాబట్టి భయం ఉండకూడదు. అలా ఉన్నవాడు కాశీలో ఉంటాడు. వ్యాసుడు ఇందులో ఎంతవరకు పొందాడో చూస్తాను. రోజు చెప్తున్నాడుగా పురాణం, అందుకని పరీక్షిస్తాను, అన్నం దొరకకుండా చెయ్యి అన్నాడు. అలాగేనంది ఆవిడ. భర్త ఆజ్ఞ ఔదలదాలుస్తుంది. ఈయన శిష్యుల్ని పిలిచాడు, పట్టుకోండి తమలపాకుల బుట్టలు, పట్టుకుని బయలుదేరండి వెడదాం బ్రాహ్మణ వీధుల్లోకి అన్నాడు. అని బయలుదేరి వచ్చి భిక్షాటన చేస్తున్నాడు. ఏ ఇంటి ముందుకి వెళ్ళి అడిగినా సరే ఏమి ఆశ్చర్యమో తెలియదు ఆ రోజున. మహానుభావుడు తిరిగి ఇల్లిల్లు భిక్షాంప్రదేహి అనొచ్చు బాదరాయణుడు ఈశాను పట్టణమున. కానీ పిలిచి ఒట్టు పెట్టిన ఎట్లు ఏ గుల్మలయును పిలిచి పట్టెడు అన్నంబు పెట్టదయ్యే. ఆయన తిరిగి ఇల్లిల్లు బాదరాయణుడు ఈశాను పట్టణమున ఇల్లిల్లు తిరిగాడు ఆ రోజున ఆకలితో. అన్ని ఇళ్ళు తిరిగి భవతి భిక్షాందేహి అన్నా సరే ఏదో మేము ఒట్టు పెట్టుకున్నాం వ్యాసుల వారికి అన్నం పెట్టమన్నట్టుగా అసలు ఎవ్వరు ఒట్టు పెట్టిన ఎట్లు ఏ గుల్మలయును పిలిచి పట్టెడన్నంబు పెట్టదయ్యే. పట్టెడన్నం కూడా పెట్టలేదు ఎవరు. మధ్యాహ్నం దాటిపోయింది, సాయంకాలం అయిపోతోంది, కడుపు ఆకలితో జేవురించిపోతోంది. మళ్ళీ విశ్వనాథుడి గుడికి వెళ్ళిపోయాడు. గంగానదిలో స్నానం చేశాడు, సాయంకాలం అనుష్ఠానం పూర్తి చేసుకున్నాడు. ఏమిరా ఇవాళ మధ్యాహ్నం మనకి భిక్ష దొరకలేదు, కాశీలో భిక్ష దొరకపోవడం ఏమిటి ఆశ్చర్యం, కాశీలో ఎక్కడైనా ధర్మలోపం ఉందా అన్నాడు. శిష్యులు అన్నారు, కాశీ మహాపట్టణం మహాప్రభో, ఇక్కడ ధర్మలోపం ఏమిటి, ఏమీ లేదన్నారు. ఏమీ మన ప్రారంధం, మనకి ఇవాళ భిక్ష దొరకలేదు, నీళ్లు తాగి పడుకోండి అన్నాడు. పడుకున్నారు. మరునాడు ఉదయం లేచి మళ్ళీ భిక్షకు బయలుదేరారు. మధ్యాహ్నం అయింది, అనుష్ఠానం చేసుకుని మళ్ళీ మధ్యాహ్నం భిక్షకు బయలుదేరారు. మళ్ళీ భిక్షకు వెళ్ళి ప్రతి ఇంటి ముందు నిలబడి భవతి భిక్షాం దేహి అంటున్నాడు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా బయటికి వచ్చి అయ్యా నీకు పట్టెడు అన్నం పెడతామని వచ్చినటువంటి వాళ్ళు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు లేరు. పైగా ఏమ్మా ఆకలితో ఉన్నానమ్మా, నిన్నంతా అన్నం లేదమ్మా, పట్టెడన్నం పెట్టండమ్మా అని అడిగితే వండుచున్నారమను నొక్క వనజనేత్ర, తిరిగి రమ్మను ఒక లేత పూతీగ బోడి, దైవకార్యంబు నీడను తెరవయోర్తు ద్వాకవాటంబు తెరవదు వనిత యొకతే. ఎంత చిత్రం అంటే ఒకళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మా అన్నం లేదమ్మా, ఆకలమ్మా, నిలబడలేకపోతున్నానమ్మా అని ఏడుస్తూ భిక్షాటన చేసినా సరే, ఏడుస్తూ అంటే అంత బాధతో అని అడిగినా కూడా ఒక ఆవిడంది వండుచున్నారమను నొక్క వనజనేత్ర, వంట అవుతోందండి అందొక ఆవిడ. తిరిగి రమ్మను ఒక లేత పూతీగ బోడి, లేత పూలతీగ ఎలా ఉంటుందో అంత అందంగా ఉన్న ఇంకో ఆవిడంది మీరు అలా వెళ్ళి రండి మళ్ళీ అంది. దైవకార్యంబు నేడను తెరవయోర్తు, మా ఇంట్లో ఏదో పూజ జరుగుతోందండి నైవేద్యం అవ్వాలంది ఒక ఆవిడే. ద్వా కవాటంబు తెరవదు వనిత యొకతే, అసలు ఎంత తలుపు కొట్టినా గడి తీయలేదు ఇంకో ఆవిడే.
తిరిగాడు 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 తిరిగాడు, అంతా తిరిగాడు. మళ్ళీ మధ్యాహ్న వేళ దాటిపోయింది. దాటిపోతుంటే ఇంకా ఎక్కడలేని కోపం వచ్చేసింది. ఏమిరా ఈ కాశీపట్టణంలో ఇంత తిరిగినా అన్నం దొరకలేదు, ఈ కాశీపట్టణాన్ని శపించేస్తున్నాను అన్నాడు. అని ఆ చేతిలో ఉన్న భిక్షాపాత్ర తీసి నేలకేసి కొట్టి పగలగొట్టేశాడు. పగలగొట్టి కమండలంలో నీళ్లు తీసి చేతిలో పట్టుకుని కాశీపట్టణాన్ని శపిస్తున్నాను అని శాపవాక్కు విడిచిపెట్టడానికి సిద్ధపడ్డాడు. ధనము లేకుండెదురుకాక మూడు తరములందు, మూడు తరములు చెడుగాక మోక్షలక్ష్మి, విద్యేను వెడలుగాక మూడు తరములందు కాశికా పంచజనులకు కాశికా పట్టణమున. మనుష్యుడన్నవాడెవరైనా కాశికా పట్టణానికి వచ్చి లోపలకొచ్చాడో మూడు తరముల పాటు కటిక దరిద్రుడైపోతాడు. ధనము వెడలుగాక మూడు తరముల, ధనము లేకుండెదురుగాక మూడు తరములందు. అలాగే మూడు తరములు చెడుగాక మోక్షలక్ష్మి, మూడు తరముల వరకు వాళ్ళ ఇంట్లో మోక్షం ఉండదు ఎవరికి. చదువు కూడా లేకుండా భ్రష్టులైపోతారు మూడు తరాల వరకు, నిరక్షర కుక్షులైపోతారు. ఈ కాశీని నేను ఇలా శపిస్తున్నాను, ఇక్కడికి ఎవరూ రాకుండుగాక అని నీళ్లు విడిచిపెట్టబోతున్నాడు. ఇక వదిలిపెట్టాడో ఇక కాశీలోకి మీరు నేను కాదు ఎవరూ రారు, నిర్మానుష్యం అయిపోతుంది కాశీ అంతే. వెంటనే ఆ పక్కనున్న ఇంట్లో ఒక ఆవిడ ఇలా గడియ తీసింది, చేతి గాజులు గల్లుమన్నాయి. ఆవిడ అరుగు మీద నిలబడి ఒక్కసారి ఇలా అంది. ఆయన చూస్తున్నాడు, ఇలా అంది ఆవిడ. ఆ నీళ్లు వదిలిపెట్టలేదు ఇంకా. ఆవిడ బయటికి వచ్చి అరుగు మీద నిలబడి, ఎవరావిడ? మహాతల్లి వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయసి అయిన పెద్ద ముత్తైదువ, ఆ నుంచి క్షావరకు ఉన్న సమస్త అక్షరములతో కూడిన వాంగ్మయ స్వరూపిణి ఆ తల్లి పార్వతీదేవి వచ్చి నిలబడి, పెద్ద ముత్తైదువా, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఆవిడ నిలబడి సంయమీవరా ఇటు రమ్మని హస్త సంజ్ఞాదరలీల చేసే, ఓ సంయమీవరా ఇలా రా అని ఇలా చెయ్యూపింది. ఇలా ఊపేటప్పటికీ హస్త రత్న కటకాభరణంబులు గల్లు గల్లనన్, ఆవిడ చేతికి పెట్టుకున్నటువంటి ఆ ఆభరణాలన్నీ ఆ గాజులు గల్ గల్ అన్నాయి. ఆవిడ్ని చూడగానే అబ్బా కాశీలో అన్నం పెట్టే అన్నపూర్ణలా ఉందే అని ఆయన నీళ్లు విడిచిపెట్టకుండా ప్రశాంత చిత్తుడై ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. ఏమయ్యా నీకెందుకంత కోపం వచ్చింది? భిక్ష లేదని ఇంత కోపింతురయ్యా కాశికాపట్టణము మీద కానికేయా? నీకు భిక్ష దొరకలేదని కాశికాపట్టణం మీద ఓ కన్యాపుత్రుడవైనటువంటి సత్యవతీ కుమారుడవైనటువంటి ఓ వ్యాసుడా నీకింత కోపం వచ్చేసిందా? దీన్ని శపిద్దాం అనుకుంటున్నావా?
ఇక్కడ మధ్యాహ్న కాలమందు అన్నపూర్ణ అన్నం పెడుతుందాయా కాశికాక్షేత్రంలో, దేనికి బెంగ పెట్టుకుంటున్నావు? నీలకంఠుండు నీ చిత్తశుద్ధి ఎరుంగవలయునని ఇంత చేసే కానీ కూడేమి బ్రాతి. పరమశివుడు నీ చిత్తశుద్ధి ఏమిటో చూడాలనుకున్నాడు, లేకపోతే కాశీలో కూడు దొరకడం కష్టం అనుకున్నావా? దొరకదా? నీ చిత్తశుద్ధిని పరీక్షించాడయా, నిలబడలేకపోయావు. అన్నం కావాలా? ఎంత కావాలి చెప్పు, కడుపు నిండా తిను. ఆయన అన్నాడమ్మా, నాకొక్కడికి కాదమ్మా, నా శిష్యులందరూ ఎండిపోయి ఉన్నారమ్మా ఆకలితో నిన్న నుంచి. నీ శిష్యులు కాదు, ఎంతమందిని తీసుకొస్తావో తీసుకురా, అన్నానికి లోటు లేదు కాశీలో. వెళ్ళి గంగలో స్నానం చేసి అనుష్ఠానం చేసుకురండి, పెట్టేస్తాను అన్నం ఎంతమందికైనా సరే. ఏమనుకుంటున్నావు కాశీపట్టణం అంటే? ఇక్కడ శ్రీ విశాలాక్షి బంగారు తెడ్డునందు అమృతపాయసమసగునభ్యాగతులకు, కాశికాపట్టణంలో మధ్యాహ్నం వేళ అమృతపాయసం పెడుతుంది ఆవిడ. ఏ తల్లి వడ్డించినా అన్నపూర్ణగానే పెడుతుంది. అటువంటి వాడివి ఇక్కడికొచ్చి కోప్పడతావా? వినవే ఎరుగవే ఆతిథ్య వేళలందు. ఆతిథ్య వేళలలో అన్నపూర్ణే అన్నం పెడుతుంది అని నీకు తెలియదా కాశికాపట్టణంలో? ఇతరుల చోట్లయితే ఏమో, ఇక్కడ ఎవరు పెట్టినా అన్నపూర్ణే. అటువంటి క్షేత్రానికి వచ్చి అన్నం దొరకలేదని శపిద్దాం అనుకున్నావా? వెళ్ళు, స్నానం చేసిరా, అన్నం పెడతానని. వెళ్ళాడు, స్నానం చేశాడు మహానుభావుడు, శిష్యులతో కలిసి వచ్చాడు, కూర్చున్నాడు. కూర్చుంటే ఆ తల్లి ఎన్ని పదార్థాలు వడ్డించిందో తెలుసా అండి? మీరు గ్రంథంలో చదివితే ఒక 40 నుంచి 50 పదార్థాలు ఉంటాయి. ఇడ్లీలతో సహా వడ్డించింది. పెద్ద పెద్ద అరిటాకులలో పత్ర విస్తీర్ణ భోజనం అని పద్మావతి కళ్యాణంలో చెప్తారే, ఇన్ని పదార్థాలు వడ్డించింది. అమ్మా, ఈ అన్నమంతా నేను వీళ్ళందరికీ బ్రాహ్మణులకు ఇస్తున్నాను అని చెప్పి చెప్పద్దు, విశ్వనాథ స్వరూపాయ బ్రాహ్మణాయ తుభ్యం నమః అని ఔపాసన ఇవ్వద్దు. కాబట్టి ఏదమ్మా ఇంటి యజమాని అన్నారు. పాశుపత దీక్షలో ఉన్నవాడిగా కాషాయ వస్త్రాల్ని కట్టుకుని రుద్రాక్ష కుండలాలతో వెలిగిపోతూ పరమేశ్వరుడు వచ్చి వాళ్లతో కలిసి భోజనం చేశాడు. వాళ్ళకి అమృతమస్తు అంటూ అన్నం ఇచ్చి పరమేశ్వరుడితో కలిసి తినేశారు. ఇలాంటి పదార్థం మేము ఎప్పుడు తినలేదమ్మా, ఒకరోజు ఆకలితో ఉన్నందుకు ఏమన్నం పెట్టావు తల్లి అన్నాడు. పరమశివుడు ఇలా సంజ్ఞ చేసి అన్నాడు, సభామంటపానికి తీసుకురా. తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత శివుడు పార్వతీదేవితో అన్నాడు, కాశికాపట్టణంలో ఉండడానికి ఇతనికి అర్హత లేదు, వెడలిపొమ్మను, 1000 మాటలేలా వెనకేసుకొచ్చి వాదిద్దాం అనుకుంటున్నావేమో, అన్నం పెట్టావు కాబట్టి, అమ్మవి కాబట్టి అన్నం పెడితే వద్దని లేదు, కాశీ కాబట్టి అన్నం దొరకకుండా ఉండకూడదని పెట్టమన్నాను. కైవల్యం, మోక్షాన్ని పొందడానికి అర్హత ఉన్న వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఉన్న వాళ్ళకి మోక్షం.
అటువంటి అద్భుతమైన ఈ కాశీ ఎక్కడా, నా నివాసమైన ఈ కాశీ ఎక్కడా, ముక్కు మీద కోపం పెట్టుకుని అన్నం దొరకకపోతే శపిస్తాననే ఈ క్రోధనుడెక్కడా? ఇక ఇతని ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఉత్తర క్షణం కాశీ విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందే. ఇక నువ్వు రావడానికి వీల్లేదు కాశీ. రెండే రెండు కాలముల యందు నువ్వు రావడానికి అనుగ్రహిస్తాను. ఒకటి, పితృతిథి కాలమునందు కాశీపట్టణంలోకి రా, నేను కాదనకూడదు. రెండు, గొప్ప పుణ్యకాలం ఏదైనా తిథి ఉంటే ఆ కాలమునందు లోపలికి వచ్చి బయటికి వెళ్ళిపో, అంతేకాని నువ్వు ఇక కాశీవాసము చేయడానికి అవకాశం లేదు. అప్పుడు వెళ్ళిపోయాడు వ్యాస భగవానుడు కాశీపట్టణం నుంచి. అంత గొప్ప పట్టణం, అన్నపూర్ణ యొక్క పరిపూర్ణానుగ్రహాన్ని పొందినటువంటి పట్టణం.